నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ప్రభుత్వ కమ్యూనిటీ వైద్యశాలను సందర్శించిన ఎమ్మెల్యే ఆసుపత్రిలో రోగులు లేక బెడ్లు ఖాళీపై అసంతృప్తి. తిరుపతి జిల్లా సత్యవేడు ప్రభుత్వ కమ్యూనిటీ వైద్యశాలను స్థానిక ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మంగళవారం సందర్శించారు. ఈ నేపథ్యంలో ఆసుపత్రి వైద్య అధికారి డాక్టర్ సురేష్తో కలిసి పలు వార్డులను తనిఖీ చేశారు. అయితే రోగులు లేక బెడ్లు ఖాళీగా ఉండడంపై ఎమ్మెల్యే ఆదిమూలం సంబంధిత నర్సులను ప్రశ్నించారు. దీనిపై అసంతృప్తి వ్యక్తం చేశారు. వివిధ జబ్బులతో ఆసుపత్రికి వచ్చే వారికి మెరుగైన వైద్యాన్ని అందించి తిరిగి వారు ఆరోగ్యకరంగా ఇంటికి వెళ్లే విధంగా చూడాలన్నారు. అంతకు మునుపు ఎమ్మెల్యే ఆదిమూలంకు ఆసుపత్రిలో నెలకొన్న పలు సమస్యలను స్థానికులు వివరించారు. గత మూడు నెలలుగా వన్ నాట్ ఎయిట్ వాహనం నడవడం లేదన్నారు. దీనివల్ల ప్రమాదానికి గురైన వారికి సకాలంలో వైద్యం అందే పరిస్థితి లేకుండా పోయిందన్నారు. అలాగే ఆసుపత్రికి వచ్చే డెలివరీ కేసులను ఇక్కడ వైద్యులు రెఫర్ చేయడం సర్వసాధారణంగా మారిపోయిందన్నారు. దీనిపై వైద్య అధికారి సురేష్ సమాధానమిస్తూ గైనకాలజిస్ట్, అనస్థీషియా పోస్టులు ఖాళీగా ఉండడం వల్ల ఈ పరిస్థితి ఉందన్నారు. మరమ్మతుకు గురైన మినరల్ వాటర్ ప్లాంట్ను బాగు చేయాలని కోరారు.
అన్నా కొంచెం లో మీ మీరంతా అడ్డం ఉంటే కొంచెం కొంచెం జరగండి. డాక్టర్ కనపడాలా సురేష్, డాక్టర్ కనపడాలా?
ఇది ఆ కరోనాలో ఉన్నాడు కదా, సీను ఉన్నాడు కదా సాక్షిలో, ఎన్ని ఎన్ని తీసుకొచ్చి ఆ రోజు ఓపెన్ చేసి అడుగు అతన్ని. ఇదా ఇది పెట్టుకో. పేషెంట్స్ ఎవరు లేరే, ఒక్కరు లేదు అడ్మిషనా కాదు. మా పుత్తూరు నువ్వు ఉన్నావు కదా పుత్తూరులో, ఎట్ ఎట్లుంటారా ఆడ, ఎట్లుంటారా? మరి మన హాస్పిటల్ ఎందుకు రారు పేషెంట్స్?
వస్తారు సార్. ఓపీ నాలుగు వందలు వస్తాయి. ఐపీ కూడా పది గంటల
ఉండింది పుత్తూరు. ఏమ్మా ఎట్లుంటుంది ఆడ? సీరియస్ ఇప్పుడు ఉండాలా లేవా? ప్రభాత్ ఉండేప్పుడు, సుభాష్ ఉండేప్పుడు ఉన్నా కదా, ఎప్పుడు మేము ఎప్పుడు ఉంటారు కదా.
ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ patients sir.
మరి మన ఆ ఇది ఎప్పుడు తెచ్చేది మీరు ఇక్కడ?